హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel T T world life. So friends, ఈరోజు మన ఛానల్లో డే సెవెన్ రెసిపీ అండి. ఇది వచ్చేసి కట్టె పొంగలి. చూసారు కదండి, దీన్ని చేసుకోవడం చాలా ఈజీ అండ్ చాలా క్విక్గా చేసేసుకొని నైవేద్యం పెట్టేసుకోవచ్చు. అండ్ మీరు కూడా వేడివేడిగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం నేను ఇలా ఒక రైస్ కుక్కర్ తీసుకొని దాంట్లో చూసారు కదండి, వన్ కప్ వరకు రైస్ తీసుకుంటున్నానండి. మీరు నార్మల్గా యూస్ చేసే రైస్ ఏదన్నా తీసుకోవచ్చు. నేను సో ఈ విధంగా నేను వన్ కప్ వరకు రైస్ తీసుకున్నాను. అండ్ వన్ థర్డ్ కప్ వరకు ఇది వచ్చేసి పెసరపప్పు అండి. వన్ థర్డ్ కప్ వరకు పెసరపప్పు కూడా తీసుకొని ఈ రెండింటిని రెండు నుంచి మూడు సార్లు చక్కగా వాటర్ వేసి వాష్ చేసేసుకుందామండి. సో ఈ విధంగా వాష్ చేసుకున్నాక దీంట్లో నుంచి కంప్లీట్గా వాటర్ అనేది డ్రైన్ అవుట్ డ్రైన్ అవుట్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఘీ యాడ్ చేస్తున్నానండి నేను. మనం ఘీలో ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు రోస్ట్ చేసుకోవాలండి దీన్ని. సో ఈ విధంగా ఘీ వేసి ఫస్ట్ రెండు నుంచి మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించాలండి. తర్వాత రెండు ఒక ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాం రైస్ అండ్ పప్పుని. సో చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిగా అయ్యాక దీంట్లో మనం వాటర్ అనేది యాడ్ చేద్దామండి. మనం one cup rice and one third cup వరకు పప్పు తీసుకున్నాం కదా, దాంట్లోకి వాటర్. సో ఇది వచ్చేసి వన్ కప్ వాటర్ అండి, two cups, three cups, four cups, five cups, six cups and seven cups అండి. మనం one cup rice and one third cup వచ్చేసి పప్పు తీసుకున్నాం కదా, ఆ క్వాంటిటీకి సెవెన్ కప్స్ ఆఫ్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఈ విధంగా దీన్ని మిక్స్ చేసుకుని ఇందులో కొద్దిగా చక్కగా వాష్ చేసుకున్న కరివేపాకు ఆకులు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలండి యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసుకుని ఉడికించాలండి. ఉడికి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. దీంట్లో జీలకర్ర మిరియాలు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి ఉడికేటప్పుడే వేసేసుకుంటే. సో చూసారు కదా, మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చాక మన పొంగల్ అనేది ఈ విధంగా చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. మనకు మ్యాషర్ అవసరం కూడా లేదు, జస్ట్ గరిటెతో ఇలా ఇలా కలుపుకుంటే మన పొంగల్ అనేది మెత్తగా ఈ విధంగా మ్యాష్ అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా మ్యాష్ అయ్యాక దీంట్లో సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుని దీంట్లో వన్ గ్లాస్ వరకు కాచిన వాటర్ అయితే యాడ్ చేస్తుందండి. Because మనకి కొంచెం కొంచెం ఫ్లోయి కన్సిస్టెన్సీ లాగా ఉండేలాగా పెట్టుకుందామండి. Because మరీ గట్టిగా ఉంది, ఇంత గట్టిగా కాకుండా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని, మీకు ఎక్కువ పడితే ఎక్కువ లేదా తక్కువ పడితే తక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. నేను దీంట్లో అయితే వన్ కప్ వరకు వాటర్ యాడ్ చేశాను. సో వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి హాట్ వాటర్ అండి, హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని బాగా దీన్ని పక్కన పెట్టేద్దామండి. సో పోపు వేసే ముందు నేను ఈ విధంగా దంచుకునే దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండ్ వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుని ఈ విధంగా దంచి ఉంచుకున్నానండి. సో దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద చిన్న తడకా ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా one to two tablespoon వరకు నెయ్యి చక్కగా యాడ్ చేసుకొని నెయ్యి అనేది మెల్ట్ అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. ముందుగా ఆవాలు వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాలు అండ్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేద్దాం. సో మధ్యలో నాకు నేను చిన్నగా తరుక్కున్న అల్లం అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. సో ఆ క్లిప్ అయితే మిస్ అయింది, మీరు కూడా యాడ్ చేసుకోండి తప్పకుండా. చిన్నగా తరుక్కున్న అల్లం అండ్ పచ్చిమిర్చి అండ్ కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని ఇవన్నీ చక్కగా కలర్ మారి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఈ పోపును తీసుకెళ్ళి మన పొంగల్లో కలిపేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయిపోయిందండి. దీన్ని హ్యాపీగా మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుని వేడివేడిగా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతూ మంచి ఫెస్టివల్ వైబ్ ఇస్తూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా కూడా రెడీ అయిపోతుంది. సో ఈ నవరాత్రులకు మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని చూసినాక ఒక లైక్ వేయడం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Till then love you all. Bye friends, take care.